శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి అదృష్టం కలగబోతుంది. నవంబర్ నుంచి అన్ని వారికి అదృష్టాలే. మేషరాశి వారికి నవంబర్ నుంచి వారి జీవితం మారిపోతుంది. మేషరాశి జాతకులకు సంబంధించినటువంటి వారికి వారి యొక్క జీవితంలో కష్టాలు తీరి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని పొంది ముందు వచ్చే సంకేతాలను మనము ఈ వీడియో ద్వారా చూడబోతున్నాం. ఈ రాశి వారికి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. వీరికి బోగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదు. అంటే ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఎక్కువ శాతం దాని మీదనే ఉంటారని చెప్పవచ్చు. ఈ మేషరాశి జాతకరీత్యా భాగం ఉంటుంది కాబట్టి భయపడకుండా పనులు చక్కపడే పెట్టుకునే స్వభావం వీరికి ఉంటుందన్నమాట. ఎలాంటి పనైనా కూడా చాలా చాకచక్యంగా వీరు పూర్తి చేయడం అనేది మంచి అలవాటు. అలాగే ఇక వీరికి రహస్య వ్యవహారాలు చక్కపెట్టేసుకుంటారు. అసలు ఏదైనా కష్టం వచ్చిందంటే ఇబ్బంది పడకుండా ఎదుటివారికి తెలియకుండా ఆ యొక్క వ్యవహారాన్ని చక్కబెట్టేస్తారు. వీరికి జరగబోయినవి ఏమైనా జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనలతో వీరు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వీరికి మేషరాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి. ఈ రాశి వారిని ఎవరైనా అవమానిస్తే దాన్ని గుర్తుంచుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బతీస్తారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా తగాదాలు పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మేషరాశి వారు మంచి ఆకర్షణమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులను చూడగానే వారి కష్టాలను వారితో పంచుకుంటారు. వారు ఎక్కువగా మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. మేషరాశి వారు రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. మనసులో ఉన్నవి బయట పెట్టరు. ఇతరుల విషయాల్లో గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబించటం వీరి ప్రత్యేకత. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులకు చెప్పే విషయాలలో నిజ నిజాలన్నిటివి వీళ్ళు చాలా తేలికగా గ్రహిస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీళ్ళని మోసం చేయడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. భూమి వ్యాపారం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలను వీటన్నీ కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చా చాదలు చెప్పేవారు వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకోసారి మార్చుకునే మనసుతో ఉండరు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది వీరికి బాగా దోహదపడుతుంది. జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. మంచితనము, పట్టుదల ఎక్కువగా ఉండడానికి కూడా ఇదే కారణం. ముఖ్యంగా వీరి యొక్క సిద్ధాంతాలు ఒకసారి అనుకుంటే దాని ప్రకారంగా నడవడం అటువంటి పరిస్థితి ఒక రకంగా పైకి తీసుకువెళ్తుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి వారి యొక్క జీవితంలో ఎదుగుదల అనేది మీ వ్యాపారాలను బట్టి ఎక్కువగా వస్తుంది. మీరు చేసే వృత్తి వ్యాపారం బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.
అలాగే దూర ప్రాంతాల వ్యాపార వ్యవహారాలు వీరు ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కటి మలుపులు కూడా దారితీస్తాయి. ఎవరైనా ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమించడం వీరికి ఉన్న లక్ష్యం. ఈ స్థితి జీవితకాలం కూడా కొనసాగుతుంది. సిద్ధాంతాల కారణంగా సొంత వారితో విరోధం ఏర్పడుతుంది. జీవిత ఆశయ సాధనకు, ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు. అనుకున్నవి వీరు సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ముఖ్యమైన సమయాలలో బంధువర్గం వల్ల, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సమయం అనేది అందదు. ఈ కారణంగా అభివృద్ధి అనేది ఆగిపోతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు వీరి సంతృప్తిని కలగజేస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలను ఉపకరిస్తాయని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి మేషరాశి వారికి వారి యొక్క జీవితంలోకి లక్ష్మీదేవి ఆగమనం జరగడానికి ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మరి ఆ సంకేతాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనడానికి సంకేతం. అలాగే మీరు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో కుక్క నోట్లో శాకాహారం లేదా రొట్టెను తీసుకురావడం కనిపిస్తే మీరు బా డబ్బు సంపాదించకపోతున్నారని అర్థం. ఈ యొక్క మేషరాశి వారికి మీకు చేతులు దురద పెడుతుంటే నిరంతరం ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు అనేటివి రాబోతున్నాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, పాము, గులాబీ వంటివి కనిపించాయి అంటే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావించాలి. ఇక అదేవిధంగా మేషరాశి వారికి అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు కనిపించామనుకోండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని అని అర్థం. ఈ చల్వా ఈ చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే పౌర్ణమి రోజు తులసి చెట్టు దగ్గర బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి చెట్టు మొక్క అనేక బల్లులు ఒకేసారి కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైందనుకోండి, మీరు వెంటనే వాటిని తరలించే కార్యక్రమాన్ని మొదలు పెట్టకండి. ఎందుకంటే ఏదైనా వస్తువును ఒక్కసారిగా గుంపులు విన రావడం నల్ల చీమ చేస్తుందంటే మీరు అదృష్టవంతులు, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని అర్థం. మీకు ఎక్కువ డబ్బు లభిస్తుంది. చాలామంది విషయాన్ని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఆగమనానికి నల్ల చీమల యొక్క రాక అనేది సంకేతంగా చెప్పబడుతుంది. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల చెట్టును నరికితే దానివల్ల మీకు అశుభ సంకేతాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఇక మనలో ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలని కోరుకుంటారు. మరి అలాంటి ధనలక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందనడానికి ఇంకా కొన్ని సంకేతాలు ఉంటాయి. ఉదయాన్నే మీరు బయటికి వెళ్తున్నప్పుడు చీపురు లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తాం. కాబట్టి చీపురునకు సంబంధించిన కొన్ని విషయాలు మనము తెలుసుకోవాలి. లక్ష్మీదేవిని భక్తులపై ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఉదయం చూడటం వల్ల చూస్తే శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే పాము యొక్క రాక మనం చూస్తాము. అంటే కనుక ఒకవేళ పాము రావడం కానీ అటు వెళ్ళడం కానీ మనం చూసామంటే అది చాలా శుభప్రదంగా గమనించబడుతుంది. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. కలలో పాము లేదా బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి డబ్బు వస్తుందని అనడానికి కారణం. జ్యోతిష శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి రాక మన ఆహారానికి కూడా తెలుస్తుంది. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే ఆ ఇంట్లో ఆహార అలవాట్లు మార్పులు కనిపిస్తాయి. అలాంటి ఇళ్లల్లో ప్ర మాంసాహారం మరియు మందులు మొదలైన వాటి దూరంగా ఉంటారు. ఈ విధంగా అనేకమైనటువంటి సూచనలు లక్ష్మీదేవి తన యొక్క ఆగమనానికి ముందు మనకి చూపిస్తుంది. ఇలా లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉండడానికి కారణం కొన్ని పరిహారాలు అంటే మనం కొన్ని పాటించవలసినవి ఉన్నవి. అవి ఏంటి అంటే మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. దానితో పాటు ఎప్పుడు కూడా సుగంధ భరితంగా ఉండేలాగా, ఎప్పుడు కూడా సాంబ్రాణి ధూపం నిత్యం ఉండేలాగా, ఆ సువాసన అనేది మన ఇంట్లో ఉండేలాగా ప్రయత్నం చేయండి. ఇలా ప్రయత్నించడం ద్వారా మీరు చాలా చక్కగా మీ యొక్క జీవితంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు మీరు స్వాగతం పలకటంతో పాటుగా వచ్చిన లక్ష్మీదేవిని ఇంట్లో నివాసం ఏర్పరచుకునే విధానంగా మీరు ప్రయత్నించిన వారు అవుతారు. అలాగే రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రావటంలో ఇక మీరు నక్కతోక తొక్కినట్లే మీ జీవితంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి. మరి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు వరకు మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుంది, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడు అర్థమవుతుంది. మేషరాశి వారు నక్క తోక తొక్కినట్టే అదృష్టం అనేది వారికి లభించబోతుంది. వీళ్ళ రాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో వీళ్ళు జీవిత రాతలు మార్చే వ్యక్తి రాబోతున్నాడని కూడా శుభ వ్యక్తులుగా రాబోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు మేషరాశి వారి జీవితంలో పెను మార్పులన్నిటివి చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మేషరాశి జాతకులు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం పొందబోతున్నారు. అదృష్టం అనేది వీరికి పట్టింది బంగారంగా మార్చబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా ఈ కార్యాన్ని చేసినా కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. చేసే ప్రతి పనిలోనూ విజయం పొందుతారు. మారుతున్నటువంటి గ్రహస్థితి అనేది ఈ రాశి వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. అవి చాలా వరకు కూడా ఆర్థికపరమైనటువంటి మార్పులు తమరుకున్నాయి. ఆర్థిక పరంగా వీరి ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వారి జీవితంలో వారు తలపెట్టిన లేదా వారు పెట్టుబడి పెట్టినటువంటి ప్రతి రంగంలోనూ వీరు విజయాన్ని సాధిస్తారు. వీరి యొక్క పెట్టుబడులకు లాభాలు అనేటివి పూర్తిగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు వీరి యొక్క ప్రమేయం లేకుండా కూడా ఆలయాన్ని పొందుతారు. ఎలా అంటే ఆదాయాన్ని పొందడం, ఫలానా చోట చాలా తక్కువ దొరుకుతుందని మీకు ఎవరైనా చెప్పినప్పుడు ఏం జరుగుతుందంటే వారు వెళ్ళి ఆ స్థలాన్ని కొనుగోలు చేయటం, అలా కొనుగోలు చేయడం ద్వారా వారికి తక్కువ రేట్లోనే అనుకున్న స్థలం వారికి అందడంతో వారు సంతోషం కొద్దీ ఎంతో కొంత అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు అంటే ఇవే కాదు, మీ ప్రమేయం లేకుండానే మీరు లాభాన్ని అయితే పొందుతారని చెప్పవచ్చు. ఆర్థికపరమైన మార్గాలు అనేటివి కనిపిస్తాయి. మీరు చేసే మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావడం జరుగుతుంది. ఇక ఈ సమయంలోనే అన్ని రంగాల్లోనే విజయాన్ని సాధించడంతో పాటు మీరు అన్ని రంగాల్లోనూ పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. డబ్బుతో పాటు డబ్బుతో పాటు గౌరవ మర్యాదలు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. నోటి మాట నిజమవుతుంది. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎవరైతే ఇదివరకు రోజుల్లో ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానివ్వండి, అప్పులు తీసుకోవడం వల్ల వారిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానివ్వండి, సాయం కోసమైనా వెళ్ళినప్పుడు వారు వీళ్ళని చులకనగా చూసి శకనభావంతో మాట్లాడిన వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పబోతున్నారు. వీరి జీవితంలో ఊహించినటువంటి ఆర్థికపరమైన మార్పులు రావడం, ఊహించని విధానంగా ఇల్లు, బంగ్లాలు, పొలాలు కొనుక్కోవడం, మంచి కంపెనీ స్థాపించడం, ఇలా అనేకమైనటువంటి విధాలుగా ఆర్థికపరమైన అభివృద్ధి మీలో జరుగుతుంది.
మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి లేదా ఇలా మిమ్మల్ని చిన్న చూపి చూసిన వాళ్ళకి సమాధానం చెప్పే విధానంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి ఇంకా రెండు సం సమస్యలు కూడా ఇవన్నీ సమస్య సమయంలో తీరబోతున్నాయి. బ్యాంకుల్లో మీరు చేసిన పేమెంట్స్ మీరు కూడా మీకు ఏర్పడబోతున్నాయి. అలాగైతే బ్యాంకుల్లో ఉన్న లోను కోసం తిరుగుతున్నారు, అలాంటి వారికి లోను రావడం ద్వారా వారికి రావాల్సిన అమౌంట్ వాళ్ళ చేతికి రావటం, అలాగే ఆర్థిక పరంగా ఈ విషయంలో మనం సక్సెస్ అవుతామో లేదో అనుకున్నటువంటి విషయాలలో కూడా మీరు ఆర్థిక పరంగా లాభాలు రావడం జరుగుతుంది. ఈ రకంగా అనేక విలువైన ముఖ్యంగా ఆర్థికపరమైన అభివృద్ధిని మేషరాశి వారు చూస్తారు. అంతేకాకుండా కోర్టు కేసులో దానిలో ఉన్న భూములు కానివ్వండి, ఇల్లు స్థల భాగాన్ని కానివ్వండి, పొలం కానివ్వండి, ఏదైనా అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఇక మేషరాశి వారికి ఈ విధంగా కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ నవంబర్ నుంచి ఎలా ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో ఎవరైతే మేషరాశి జాతకులు ఉన్నారో వారికి తెలియజేయండి. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. ఇలా గనక మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.